తెలంగాణ రాష్ట్ర వైదిక బ్రాహ్మణ సంఘ కార్యనిర్వాహక సభ్యులందరూ మన ప్రభుత్వ సలహాదారులు గౌరవశ్రీ హర్కర గోపాల్ గారిని కలిసి మన యొక్క సమస్యలను వారి ముందు ఉంచడం జరిగింది. త్వరలోనే శ్రీధర్ బాబు గారితో అలాగే ముఖ్యమంత్రి గారితో చర్చించి ఆ యొక్క నిధులు విడుదల చేయించి, అలాగే మనకు భవిష్యత్తులో కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలనేది మన ప్రధానమైన డిమాండ్ చెప్పాము వారికి. వారు తప్పకుండా ఆ యొక్క విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే ఇప్పుడు మన బ్రాహ్మణ సంఘాలన్నీ కూడా ఏకీకృతమై, అంటే సమస్యల మీదనే, సంఘాలను అంటలేము, మనకి ఏవైతే కార్పొరేషన్ కానీ అలాగే ఈ బ్రాహ్మణులను కించపరుస్తున్న విషయాల మీద అట్రాసిటీ కేసు జీవో ద్వారా చేయాలని, అలాగే ధార్మిక పరిషత్తును కూడా ఏర్పాటు చేయాలనే వివిధ అంశాల మీద వారికి విన్నవించడం జరిగింది. వారు తప్పకుండా ఈ యొక్క అన్ని విషయాలు ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే అవి వాటన్నిటిని పరిష్కరించాలని. ప్రస్తుతం ఖజానా ఖాళీగా ఉంది, మీ అందరికీ విషయం తెలుసు. ఎందుకంటే మాకు కూడా సంఘాల ద్వారా క్షేత్రస్థాయిలో చాలా సమస్యలు మన దృష్టికి తీసుకొస్తున్నారు మన సంఘ సభ్యులు. సంవత్సరం అయ్యింది ప్రభుత్వం వచ్చి అని మా మీద కూడా, సంఘ నాయకుల మీద కూడా ఈ యొక్క సభ్యులందరూ ప్రెజర్ తీసుకొస్తున్నారు, ఏం సాధించామని. మేము ఒకటే చెప్తున్నాము, వారు కొద్దిగా సమయాన్ని పాటించమన్నారు. అది ఏ పార్టీ వారైనా సరే మన సమాజానికి అది వ్యతిరేకంగా ఉండకూడదనే ఒక సంకల్పంతో ప్రభుత్వానికి, అది ఏ పార్టీ వాళ్ళైనా సరే కానీ మన బ్రాహ్మణ సమాజానికి మంచి జరగాలి. మీరు ఏ పార్టీలన్నీ ఉండండి, కానీ రాంగ్ డిసిషన్లు, రాంగ్ నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయకూడదు అనేది వారి యొక్క అంశంలో తేలింది. కాబట్టి మనము ఏకంగా ఉండి సమస్యలను మన జాతికి సాధించుకోవాలనే ఏకైక లక్ష్యంతో మన అధ్యక్షుల వారితో, కార్యదర్శి వారిని, మన అందరి సంఘ సభ్యుల ద్వారా వారిని కలిసి త్వరలోనే మనం శుభవార్త వినాలని ఆశిస్తూ జై మహాదేవ, జై మన అధ్యక్షుల వారు, జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, ఇప్పుడు మన అధ్యక్షుల వారు కూడా మాట్లాడతారు.
జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్. జై జై బ్రాహ్మణ్.